భూత భవిష్యత్తు వర్తమాన కాలజ్ఞాని శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి ఆరాధన గురుపూజ మహోత్సవం అక్కన్నపేట మండలంలోని కేశవాపూర్ గ్రామంలో గల శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో బుధవారం రాత్రి వరకు అంగరంగ వైభవోపేతంగా నిర్వహించారు. ఉదయం ప్రారంభమై ప్రత్యేక పూజలు మధ్యాహ్నానికి ముగిశాయి. మధ్యాహ్నం ఆలయ దిగువన ఉన్న శ్రీ గాయత్రి అమ్మవారి ఆశ్రమంలో అన్నదానం నిర్వహించారు. రాత్రి కేశవాపూర్ గ్రామ వీధుల్లో శ్రీ స్వామివారికి అమ్మవారి పంచలోహ ఉత్సవ మూర్తులతో సన్నాహి మేళాల తాళాలతో ఊరేగించారు. ఈ సమయంలో ప్రత్యేక ప్రసాదం భక్తులకు, గ్రామస్తులకు వితరణ చేశారు. ఇందులో వేద బ్రహ్మోత్తములు, ఆలయ ఫౌండర్ అండ్ చైర్మన్, ఆలయ కార్యనిర్వాహకులు, ప్రధాన అర్చకులు, విజ్ఞాన సరస్వతి వేద సాంస్కృతిక పాఠశాల పూర్వ విద్యార్థి బ్రహ్మశ్రీ కాందారపు రామేశ్వరాచార్యులు, అర్చకులు ఆరెందుల ఆంజనేయులు, చల్లోజు అభిరామ్, కొమిరే సదానందం, ఐద యాదగిరి, మునిగే రాజు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
కింద గోత్రం ఉంది, పైన పేర్లు ఉన్నాయి.
చాలు బేటా.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథో శ్రీమాన్ యజమానస్య గోత్రోద్భవస్య పిప్పల్ల గోత్రోద్భవస్య యజమానస్య నామధేయస్య పీజర్ కిషన్ రావు నామధేయస్య సహధర్మపత్ని సమేతస్య అంజనీ నామధేయస్య సహకుటుంబానాం సహగోత్రోద్భవస్య శ్రీవాత్స గోత్రోద్భవస్య యజమానస్య నామధేయస్య గుడిగంటి నరసింహమూర్తి నామధేయస్య సహధర్మపత్ని సమేతస్య శ్రీవాణి నామధేయస్య సహకుటుంబానాం సహగోత్రోద్భవస్య ఆత్రేయవస గోత్రోద్భవస్య యజమానస్య నామధేయస్య
చేయి చేయి చేయి.
రామక వసుదేవ వర్ణ వసుదేవ శర్మ నామధేయస్య సహకుటుంబానాం సహధర్మపత్ని సమేతస్య
వాసుదేవ
ఆత్రేయస ఆత్రేయస ప్రేమలత ఆత్రేయస గోత్రం.
సహధర్మపత్ని సమేతస్య ఆత్రేయస నామధేయస్య ఆత్రేయ గోత్రోద్భవస్యాం రామక వాసుదేవ శర్మ నామధేయస్యాం సహధర్మపత్ని సమేతస్య
శ్రీలత
ప్రేమలత నామధేయస్యాం సహకుటుంబానాం సహగోత్రోద్భవస్యాం
కౌండిన్యస కౌండిన్యస శాండిల్యస శాండిల్యస
శాండిల్య గోత్రం.
సాండిల్యస గోత్రోద్భవస్యాం యజమానస్య నామధేయస్యాం తాటికొండ పరమేశ్ నామధేయస్యాం సహధర్మపత్ని
తాటికొండ పరమేష్.
జ్యోతి జ్యోతి
సమేతస్యాం జ్యోతి నామధేయస్యాం సహకుటుంబానాం సహగోత్రోద్భవస్యాం రాథోడ్ గోత్రోద్భవస్యాం యజమానస్య నామధేయస్యాం రామవత్ బాలాజీ నామధేయస్యాం సహధర్మపత్ని
రాథోడ్ గోత్రం. రామవత్ బాలాజీ.
మౌనిక
సమేతస్యాం
మౌనిక.
మౌనిక
మౌనిక నామధేయస్యాం సహకుటుంబానాం సహగోత్రోద్భవస్యాం
శ్రీనిత్య శ్రీనిత్య శ్రీనిత్య.
శశి శ్రీనిత్య పిల్లలు.
అశ్వకుమారస్య కుమార్యాः శ్రీనిత్యనామధేయస్యాం శ్రేయాంశ్ నామధేయస్యాం సహకుటుంబానాం సహగోత్రోద్భవస్యాం సహగోత్రోద్భవస్యాం క్షేమస్థైర్యధైర్య విజయాభయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థైశ్వర్యకామ్యమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ ఫలసిద్ధ్యర్థం మనోవాంఛ ఫలసిద్ధ్యర్థం వృత్తిరంగిన వ్యాపారరంగిన ప్రయాణరంగిన విజయ పరంపరాభివృద్ధ్యర్థం శ్రీమన్మహాపోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి శ్రీ మహాగణాధిపతి అభిషేక పూజాంచ కరిష్యే.
శ్రేయాంశ్.
ఓం గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనామశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదః ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం.
రాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద శ్రీ మహాగణాధిపతయే నమః.
శ్రీమన్మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, సువర్ణనవరత్నఖచిత సింహాసనం
ధ్యానం సమర్పయామి,
పైకి పెట్టు, పైకి ఫేస్ కనబడదు.
సమర్పయామి, హస్తయోః సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి,
పాదయోః పాద్యం
నువ్వు నిలబడు.
ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. ఓం మాపో ఇష్టామయో భువః స్నానమూర్ధ్యే దదాతనః మహేరణాయ చక్షసే యో వైశ్వతమోరసః తస్య భాజయతే నః ఉషతేరివ మాతరః తస్మానంగమామవో యశక్షయాయ జన్మద ఆపో జనయతాచనః.
శ్రీ మహాగణాధిపతయే నమః.
శ్రీమన్మహాగణాధిపతిదేవతాభ్యో వై నమో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
ఆచమనీయం సమర్పయామి.
ఓం అభివస్త్రా స్వసనానుషాభిధేను సుదూగా పూయమానః అభిచంద్రావర్తవేనో హిరణ్యపశ్వా నదినో దేవ సోమః.
అభిచంద్రావర్తవేనో హిరణ్యవిశ్వానదినో దేవసోమః. శ్రీ మహాగణాధిపతయే నమః.
శ్రీ మహాగణాధిపతయే నమః. నూతన వస్త్రయుగ్మం సమర్పయామి. వస్త్రార్థే యజ్ఞోపవీతార్థే అక్షతాన్ సమర్పయామి.
అక్షితాన్ సమర్పయామి.
గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరేకం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం మయా నీతం మహాదేవా తుభ్యం దాస్యామి సుందర. ఆరిద్రం చ మయా నీతం దేవా కళ్యాణదాయక సౌభాగ్యవర్ధనం నిత్యం గృహాణ హరివల్లభ.
సౌభాగ్యవర్ధనం నిత్యం గృహాణ హరివల్లభ.
దారం దారం.
శ్రీమన్మహాగణాధిపతి దేవతాభ్యో వై నమో నమః. శ్రీగంధం సమర్పయామి. కుంకుమావిలేపనం సమర్పయామి. హరిద్రాని చూర్ణం సమర్పయామి.
డబుల్ డబుల్ తీసి మళ్ళా.
స్వరో ఓం శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిశ్వకర్మాజ్ఞయా ప్రవర్ధమానస్య అద్య బ్రాహ్మణః ద్వితీయ ప్రహరార్ధే కశ్యప బ్రహ్మకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే కృష్ణా గోదావర్యోర్మధ్యప్రదేశే శ్రీమన్మహా
కూర్చుందిరా. మంచిగా రారా ఆ?
శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి.
శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయ మండప సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతువు వైశాఖ మాసే శుక్లపక్షే దదశి తిథౌ వాసర వాసర సౌమ్యవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ యజమానస్య గోత్రోద్భవస్య సనాతన బ్రహ్మర్షి గోత్రోద్భవస్య యజమాన్యస్య నామధేయస్య
సనాతన కందార బ్రహ్మేశాచార్యులు
కందార బ్రహ్మేశాచార్యులు నామధేయస్య మాతృశ్రీ లక్ష్మీ నామధేయస్య సహకుటుంబానాం సహబాంధవానాం
మాతృశ్రీ లక్ష్మీనామ సహకుటుంబ
కశ్యప బ్రహ్మర్షి
కశ్యప బ్రహ్మర్షి గోత్రోద్భవయజమాన్యస్య నామధేయస్య సురేశ్చారి నామధేయస్య ద్రౌపదీ సమేతస్య వనితా నామధేయస్య కుమార్ కుమార్యాः నాగమణి నామధేయస్య ఆంజనేయ ఆచార్యులు నామధేయస్య సహకుటుంబస్య సహబాంధవస్య సనాతన బ్రహ్మర్షి గోత్రోద్భవయజమాన్యస్య నామధేయస్య బాలరాజుచార్య నామధేయస్య ద్రౌపదీ సమేతస్య సరితా నామధేయస్య కుమార్యాः అభిరామచార్య నామధేయస్య శశివర్ధన్చార్య నామధేయస్య సహకుటుంబస్య సహబాంధవస్య అస్మాకం.
సురేష్ వనిత వనిత నాగమణి ఆంజనేయ
చెప్పండి, మీరు మీ గోత్రనామాలు చెప్పండి.
చెప్పండి.
ఆ.
కౌశిక గోత్రం. కౌశిక గోత్రం.
కౌశిక గోత్రోద్భవయజమాన్యస్య నామధేయస్య సురేంద్ర సింగ్ నామధేయస్య ద్రౌపదీ సమేతస్య ఇందిరా నామధేయస్య అక్షయ నామధేయస్య సిద్ధార్థ సింగ్ నామధేయస్య సహకుటుంబస్య సహబాంధవస్య.
సురేందర్ సింగ్. ఇందిరా. అక్షయ. సిద్ధార్థ సింగ్.
సువర్ణ గోత్రం.
సువర్ణ గోత్రోద్భవస్య నామధేయస్య నరసింహో నాగరాజు నామధేయస్య ద్రౌపదీ సమేతస్య చైతన్య నామధేయస్య
నర్సింగోజు నాగరాజ్. చైతన్య. స- నితిష.
నితీశ నామధేయస్య సహకుటుంబస్య సహబాంధవస్య.
అమ్మ, నీ పేరు చెప్పు. నీ గోత్రం ఏంటి?
సనాతన
మీ పిల్లలు.
శకున్ మారుషి. శకున్ మారుషి.
శకుల్ మారుషి గోత్రోద్భవయజమాన్యస్య నామధేయస్య నరసవానామధేయస్య చైతన్య నామధేయస్య సౌజన్య నామధేయస్య
నర్సవ. చైతన్య. సౌజన్య.
పిల్లలు అంతే.
సహకుటుంబస్య సహబాంధవస్య. అంతేనా? అందరూ ఒకసారి అస్మాకం అనుకోండి. మమ క్షేమై స్థైర్య ధైర్య వీర్య విజయాభయారోగ్యష్టైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామ మోక్ష చతుర్విధ పురుషార్థం శ్రీమన్మహాపోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి సంపూర్ణ అనుగ్రహ కరుణా కటాక్ష సిద్ధ్యర్థం. ఓం కలశస్య శివః పూర్వే దక్షిణే ద్వారసితः వేదాస్తు పశ్చిమే భాగే జ్యోతిశ్చామగవాసితः భాస్కరాస్తూర్ధభాగే తు मध्ये బ్రహ్మగణస్మృతः కుక్షౌ తు సాగరా సర్వే నదే నదా సమన్వితः ఋగ్వేదో దాయజుర్వేదः సామవేదో ద్రవణः ప్రణవాక్షిచ్యతే వేద కలశాంబు సమాశ్రితः. ఓం మా కలశే సుధావతి పవిత్రే పరిశుచ్యతే బుద్ధేర్యజ్ఞేషు వర్తతే. ఆపో ఆయుధకం సర్వం విశ్వా భూతాన్యాపः ప్రాణావాపः పశవా పునమాపో అమృతమాప సమ్రాడాప విరాడాప స్వరాడాప చందాగుషాప జ్యోతిగుషాప సత్యమాప సర్వా దేవతా భూర్భువస్వరాపువం గంగే చ యమునే చైవ కృష్ణా గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురాయంతు. శ్రీమన్మహాగణాధిపతి పూజార్థం కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష దేవమాత్మానం చ సంప్రోక్ష యజమానస్య శిరః సంప్రోక్ష పవిత్రా పవిత్రో వా సర్వా వస్త్రాంగదూపి వా యస్మరత్ విశ్వకర్మాణం సభాయభ్యంతరం శుచిః సర్వం శుచిః అపవిత్రా పవిత్రో వా సర్వావస్థాంగదోదసంద్రకో తేషామిష్టాని సమిషా మదంతి యత్ర పంచ ఋషిన్ పర ఏకమాహుః యో నః పితా జనితా యో విధాత యో నః సతో అభ్యాసజ్జజాన యో దేవానాం నామధాయేక ఏవ తగుం సంప్రశ్నం భువనాయంతన్య తాయ జనితా ద్రవిణగుం సమస్మ ఋషయః పూర్వే జనితా రోణభువన అసోర్తాసోర్తా సోభిమాని ఏ భూతాని సమకృణ్వన్నిమాని.
తేషామిష్టాని సమిషా వదంతి యో నః పితా యో నః సతో అభ్యాసజ్జజాన యో దేవానాం నామధాయేక ఏవ సగుం సంప్రశ్నం భవనాయంతన్య తాయ జనితా ద్రవిణగుం సమస్మ ఋషయః పూర్వే జనితా రోణభూన అసోర్తాసోర్తారజసో విమాని ఏ భూతాని సమకృణ్వన్నిమాని.
శ్రీమన్మహాపోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి నమో నమః. ధ్యాయామి, ఆవాహయామి, సువర్ణ నవరత్నఖచిత సింహాసనం సమర్పయామి.
ధ్యానం సమర్పయామి. ఆసనం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి.
పాదయోపాద్యం సమర్పయామి.
ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి.
ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి.
శ్రీమన్మహాపోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామినే నమః.
శ్రీమన్మహాపోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. గోవిందమామ దేవతాభ్యో వై నమో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తే పునరస్మాశ్చక్షుః పునః ప్రాణిమహనో దేహి భోగం జోపశ్యేమ సూర్యముచ్చరంతామనమదేయం మృళయాన స్వస్తి. అమృతం why ప్రాణామృతమాపః ప్రాణానేవ యథాస్థానముపహ్వయతే.
అమృతం why ప్రాణ అమృతమాపః ప్రాణానేవ యథాస్థానముపహ్వయతే.
శ్రీమన్మహాగోవిందమాంబ సమేత పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. యథాస్థానముద్వాసయామి శోభనార్థం పునరాగమనాయ చ స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ. స్థిరాసనం కురు.
స్థిరాసనం గురు యజమానస్యాభిముఖే కరోమి.
యజమానస్యాభిముఖే కరోమి. అభివస్త్రా స్వసనానుషా విధేనో సుదూగా పూయమానః అభిచంద్రావర్తవేనో హిరణ్య విశ్వా నదినో దేవ సోమః.
అభిచంద్రావర్తవేనో హిరణ్యవిశ్వాన్నదినో దేవసోమః. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే
శ్రీమన్మహా ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతిమంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
శ్రీమన్మహాగోవిందమాంబ సమేత పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. నూతన వస్త్రయజ్ఞం సమర్పయామి. వస్త్రార్థే యజ్ఞోపవీతార్థే అక్షతాన్ సమర్పయామి.
అక్షితాన్ సమర్పయామి.
ఓం గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం.
ఈశ్వరీగం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం.
హరితంతమయానీతం దేవా కళ్యాణదాయక సౌభాగ్యవర్తనం నిత్యం గృహాన హరివల్లభ కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం మయా నీతం మహాదేవ తుభ్యం దాస్యామి సుందర. శ్రీమన్మహా గోవిందమాంబ సమేత పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. శ్రీగంధం సమర్పయామి. కుంకుమ విలేపనం సమర్పయామి. హరిద్రాణి చూర్ణం సమర్పయామి. ఆయనే తే పరాయణే తస్మానుపతిష్ఠితైతు అయం ముహూర్తస్సు ముహూర్తోऽस्तु. ఏతస్సు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఏ ఏ గ్రహాः అత్యంతనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. శ్రీమదాదిశక్తిమను బ్రహ్మస్వరూపాభ్యాం శ్రీపరాశక్తిమయ బ్రహ్మస్వరూపాభ్యాం లక్ష్మీనారాయణాభ్యాం నమః.
ఉమామహేశ్వరాభ్యాం నమః. లక్ష్మీనారాయణాభ్యాం నమః.
శ్రీ ఇచ్ఛాశక్తిదుష్ట బ్రహ్మస్వరూపాభ్యాం వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః. శ్రీ క్రియాశక్తి శిల్పి బ్రహ్మస్వరూపాభ్యాం శచీ పురంధరాభ్యాం నమః. శ్రీ జ్ఞానశక్తి విశ్వజ్ఞ బ్రహ్మస్వరూపాభ్యాం సంధ్యాభాస్కరాభ్యాం నమః. మాతాపితృభ్యాం నమః. అగ్నయే నమః. సర్వేభ్యో దేవేభ్యో గురుభ్యో మహాజనేభ్యో నమో నమః.
పూజ అవుతుందా?
శిరాయ నమః. ఓం వికర్తనాయ నమః. ఓం పరమేశ్వరే నమః. ఓం జనార్దనాయ నమః. ఓం వామదేవాయ నమః. ఓం భగవతే నమః. ఓం సవిత్రే నమః. ఓం లోకేశాయ నమః. ఓం మధోక్షజాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం జిష్ణవే నమః. ఓం పూష్ణే నమః. ఓం ప్రజాపతయే నమః. ఓం విష్ణవే నమః. ఓం వాస్తోత్పతయే నమః. ఓం కర్మసాక్షిణే నమః. ఓం స్వయంభూ శ్రీ విశ్వకర్మ పరబ్రహ్మణే నమో నమః. ఓం ఉత్తిష్టంతు భూతపిశాచాः ఏతే భూమిభారకాः ఏతేషామవిరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఓం ప్రణవస్య పరం బ్రహ్మ ఋషిః పరమాత్మా దేవత దేవీ గాయత్రీ ఛందః ప్రాణాయామే జపే వినియోగః.
తినాలి,
ఓం భూః
ఓం భూః ఓం భువః ఓం శువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం.
దేవుళ్ళు రావాలి.
నువ్వు ముందే రాను తాత.
ఏ అమ్మ అక్కడ కూసపో, నిడ కూసపో, కూసపో.
చైతన్య, ఈ బోర్డు ఇట్లా వచ్చినాయా
ఆ?
రా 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 రా, స్టార్ట్ అయినా ఇప్పుడే ఇప్పుడే స్టార్ట్ అయినా రారా, నేను కలగకుంటానా కలగకుంటాను రా.
అన్ని?
స్టార్ట్ అయినాయి ఇప్పుడే స్టార్ట్ రా అంటానా. ఇవన్నీ కలగకుండా లైన్ కడతాను.
అన్నేటి వదనే ఇద్దరు ఒకసారి వస్తే మంచిగా అనిపిస్తుంది మాకు.
కూరలు వేసుకో తాత, ఇటు ఇటు ఇటు.
కూరలు వేసుకో తాత.
మళ్ళా తిరుగురటి.
ఇక మళ్ళా నెక్స్ట్ నుంచి ఏం చేస్తామంటే ఆ భార్య భర్తలు ఇద్దరు వస్తేనే అన్నం పెట్టడం.
ఇదా ఇదా.
ఆ, జత వస్తేనే మొన్న మనం బ్రహ్మగారి మఠాన్ని తీసుకుపోయినాం కదా జత జత.
ఎవరు అయినా కానీ తిన్నా తిన్నాక గ్లాసులు కానీ అవి కానీ వంద వేయాలి.
వాళ్ళ తాత నానమ్మ ఏది?
ఇక్కడ ఎక్కడ వేయద్దు.
ఆ?
అక్కడ నీళ్ళు అన్నీ
ఇంకోటి బొట్టు పెట్టుకుంటే చిన్నమ్మ.
డబ్బులు వేయాలి.
ఇల్లు నుంచి రా, ఏం కాదు.
చెప్పండి చెప్పండి చెప్పండి.